Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోటపల్లి మండలానికి చెందిన రెండు వందల మంది బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఆయన కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ తోడు, ఇంకొంచెం లాంగ్, కొంచెం కొంచెం లాంగ్. గల్ల కొంచెం, గల్ల కొంచెం, మధ్యలో కూర్చో, మధ్యలో కూర్చో, మధ్యలో కూర్చో. సార్ సార్ అన్న మీరు ఛేదించండి అన్న, అన్న ఛేదించండి, ఛేదించండి.